Hi friends, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూపించలేదండి ఈ డిజైన్ అయితే. త్రీ లేయర్స్ హ్యాండ్స్ కటింగ్ చాలామంది అడుగుతున్నారు, దానికోసమని నేను ట్రై చేశాను. చూడండి, వర్క్ అన్నది వేశాను, ప్లస్ స్టిచ్చింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో, ఫినిషింగ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. త్రీ లేయర్స్ అన్నది దానికి బీడ్స్ అన్నది అటాచ్ చేశాను. వర్క్ చూడండి ఎంత అచ్చు మగ్గం ఫినిషింగ్ ఉన్నదండి. వర్క్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా ఉన్నది. మీకే తెలుస్తుంది కదా చూస్తుంటే బ్లౌజు ఎంత నీట్గా వచ్చిందన్నది. లేయర్స్ కూడా చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, బాగా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అన్నది ఉన్నది. మనం కొలత పెట్టన్నది మనం అన్నది వేసుకోవాలి. ఈసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం మనం ముందుగా నేను వర్క్ అన్నది కొలత పెట్టన్నది వేసుకున్నానండి. లేయర్స్ ఏ ఈక్వల్గా మాత్రం అస్సలు వేయకూడదు. దానికోసం నేను కొలత ముందు హ్యాండ్ అన్నది సెవెన్ ఇంచెస్ అన్నది పెట్టుకుని విడ్త్ ఉండేటట్టు ఒక లేయర్ వేసుకున్నాను. నెక్స్ట్ త్రీ త్రీ ఇంచెస్కి ఒకటి వేసుకున్నాను, ఫోర్ ఇంచెస్కి ఒకటి వేసుకున్నాను. ముందుగా నేను సెవెన్ ఇంచెస్కి పెట్టుకుని హ్యాండ్ అన్నది మార్కింగ్ అన్నది వేసుకుంటున్నాను. Hand marking seven inches length ఉండేటట్టు పెట్టుకున్నానండి. మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. Arm loose seven and half seven and half వస్తే కనుక మనకి టూ అండ్ హాఫ్ అన్నది హ్యాండ్ రౌండ్ అన్నది పెట్టుకోవాలి. Two and half three three two and half. నేను టూ అండ్ హాఫ్ అన్నది పెట్టుకుని క్రాస్గా సెవెన్ అండ్ హాఫ్కి వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అన్నది వేసుకుని హ్యాండ్ రౌండ్ అన్నది వేసుకోవాలి. ఇలా హ్యాండ్ రౌండ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ లూజ్ అన్నది కూడా మనం చూసుకుని మార్కింగ్ అన్నది వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకున్నాక మనం హ్యాండ్ అన్నది కట్ చేసుకోవాలి. మనం ముందుగానే కొలత పెట్టి అయితే మాత్రం వేసుకోవాలండి. హ్యాండ్ మార్కింగ్ అయితే వర్క్ వేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ కొలత పెట్టుకోవాలి. నార్మల్గా వేసేస్తే కనుక మనకు అసలు సెట్ కాదు. ఇప్పుడు ఇది నేను జాయింట్ పడద్దు కాబట్టి ఎక్స్ట్రా క్లా ఆ క్లాత్ అన్నది అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది చూద్దాం. దానికోసం మనం ముందుగా ఈ వర్క్ మీద మనం పెట్టుకుని ఈ లైనింగ్ పార్ట్ అన్నది పెట్టుకోవాలి. లైనింగ్ పార్ట్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను టూ లేయర్స్ రెండు ఒకేసారి కట్ చేస్తే ఓ పక్క ఎక్కువ ఓ పక్క తక్కువ వస్తుందని ఏ లేయర్కి ఆ లేయర్ అన్నది కట్ చేస్తున్నాను. టూ హ్యాండ్స్ కూడా ఒకటొక్కసారి ఒకటొకసారి హ్యాండ్ విడ్త్ అన్నది చూసుకుని నేను హ్యాండ్ అన్నది కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా ఇది లైనింగ్ పార్ట్ అన్నది పరుచు పరుచుకుని వేరే డిజైన్ వేసాను కదా, ఇంకో హ్యాండ్ ఇంకో లేయరు ఆ లేయర్ కన్నా కిందకు వచ్చేటట్టు అన్నది మార్కింగ్ అన్నది పెట్టుకుని దాని కింద నుంచి ఇంకో లేయర్కి ఈ లేయర్ ఫస్ట్ లేయర్ ఒక్కదానికి అయితే నేను పైపింగ్ సారీ అండి లైనింగ్ అన్నది అటాచ్ చేసేస్తాను. మిగిలిన రెండు లేయర్స్కి అయితే కనుక నేను కాల్చుకుని, అంటే ఇప్పుడు వస్తుంది కదా కట్ వర్క్ అన్నది కాల్చి చేద్దామని దానికైతే లైనింగ్ అయితే అవసరం లేదండి రెండో లేయర్కి.
చూడండి, ఇప్పుడు హ్యాండ్ అన్నది నేను సగం మడత పెట్టుకున్నాను, లైనింగ్ పార్ట్ అన్నది దీని మీద కొంచెం కొర తక్కువ రావాలి కదా, లేయర్ ఒక లేయర్ మీద ఒక లేయర్ పడాలి కాబట్టి దానికోసం అన్నది కొంచెం మడత పెట్టుకుని ఆ లేయర్ చూడండి, నాకు రెండో దానికైతే అవ్వట్లేదని పైన ఉన్న లేయర్కి ఈ విధంగా నేను హ్యాండ్ అన్నది కట్ చేసుకుంటున్నాను. ఒకసారి వీడియో మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూస్తేనే మీకు ఇది అన్నది తెలుస్తుంది, లేకపోతే మీకు తెలియదండి. స్కిప్ మా స్కిప్ మాత్రం చేయకండి. ఇప్పుడు దీన్ని హ్యాండ్ని ఇంకో మడత అన్నది పెట్టుకుని ఇంకా చిన్నది అవుతుంది కదా, మనకి పైన అన్నది ఈక్వల్గా ఉండాలి, హ్యాండ్ కరువు దగ్గర కింద అన్నది తగ్గాలి. అందుకోసం చూడండి, మళ్ళీ ఇంకో మడత అన్నది పెట్టుకుని సేమ్ పైన అంతా ఒకేలా రావాలి మూడు లేయర్స్ కూడా ఈ విధంగా చూడండి వీడియోలో. అలా ఒకదాని మీద ఒక లేయర్ అన్నది వస్తుంది, పైన మాత్రం ఈక్వల్గా వస్తుంది. హ్యాండ్ కరువు తిరుగుతుంది కదా, అక్కడ మూడు ఈక్వల్గా వస్తాయి, కింద మాత్రం తగ్గించుకుంటూ రావాలి. అలా అయితేనే మనకి ఈ లేయర్ హ్యాండ్స్ అన్నది బా బాగా వస్తుంది, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నది హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్నాక ఇప్పుడు నేను ఫస్ట్ లేయర్కి లైనింగ్ పార్ట్ అన్నది అటాచ్ చేసేస్తున్నాను. ముందు అన్నది నేను స్ట్రైట్గా ఒక లైన్ అన్నది కుట్టేసుకుంటున్నాను. ఒక లైన్ స్టిచ్ చేసుకుంటే అప్పుడు కరువుస్ అన్నది తిప్పుకుంటే మనకి పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది. క్లాత్ అన్నది కదలకుండా చాలా పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది. అందుకోసమనే ముందు ఒక లైన్ అన్నది స్టిచ్ చేస్తాను. ఇప్పుడు మనం అడిగిన వైపు అన్నది తిప్పుకుని మనం కరువుస్ అన్నది చూడండి వీడియోలో చూపించిన విధంగా కరువుస్ అన్నది మనం సూది అన్నది కిందకి దింపి కార్నర్స్ దగ్గర చూసుకుని అలా అన్నది కుట్టాలి. ఇలా కట్ వర్క్ అన్నది చాలా జాగ్రత్తగా చాలా ఓపికతో అన్నది కుట్టాలండి, లేకపోతే ఫినిషింగ్ అయితే మాత్రం అస్సలు బాగా రాదు. అందుకోసం మనం కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇలాంటి బ్లౌజెస్కి మనం కాస్ట్ కూడా ఎక్కువే తీసుకోవచ్చు. మనకి టైం అయితే చాలా టైం టేకింగ్ పడుతుంది. అలా స్లోగా నిదానంగా కనుక మనం కుట్టుకుంటే కనుక మన కరువుస్ అన్నది బాగా తిరుగుతుంది, లైనింగ్ బాగా, లేకపోతే అంత నీట్గా పర్ఫెక్ట్గా రాదు. అందుకోసమని మనం స్లోగా కొంచెం నిదానించుకుని సూది కిందకి దింపుకుని కార్నర్స్ దగ్గర అన్నది తీసుకోవాలి. నేను కట్ చేసుకుంటున్నానండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తాను. కట్ చేసుకుని ఇప్పుడు ఈజీగా మనం కుట్టాలి అంటే కనుక ఇప్పుడు కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కర్వ్స్ దగ్గర కార్నర్స్, ఆ కార్నర్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ ఇస్తాను చూసారా, సేమ్ అదే విధంగా టక్స్ కింద అన్నది మనం కట్ చేసుకుంటే కనుక మనకి కర్వ్స్ అన్నది ఈజీగా అయిపోతుందండి. ఆ మధ్యలో చిన్న కాట్ అన్నది ఇచ్చుకొని మనం తిప్పుకుంటే కనుక మనకి ఫో మనకి టర్నింగ్ అనేది బాగా తిరుగుతుంది. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా చిన్న టక్స్ ఇవ్వడం వల్ల అయితేనే మనకి హ్యాండ్ అనేది బాగా కరువు అన్నది బాగా తిరుగుతుంది.
చూడండి కరువుస్ అన్నది ఎంత బాగా తిరుగుతుందో. మనం ఏలు పెట్టు అన్నది అలా అనుకుంటే చూడండి కరువుస్ మనకి ఎంత బాగా తిరుగుతున్నాయో. కొంచెం టైం పడుతుందండి, నిదానంగా. నేను అంతే ఈ బ్లౌజ్ ఒక్కటే సరిపోయిందండి నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. కొంచెం టైం ఎక్కువే పడుతుంది ఈ కరువుస్ కదా, అందుకు కొంచెం స్లోగా నిదానంగా సూది అన్నది మనం కిందకి దించుకుని మనం మళ్ళీ పెట్టుకు మళ్ళీ తిప్పాలండి. అలా తిప్పితే కనుక కట్ వర్క్ అన్నది మనకి ఫినిషింగ్ అన్నది వస్తుంది. పైకి లేకుండా చివరిన ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు వీడియో అన్నది బాగా అర్థమవుతుంది, ఈ హ్యాండ్స్ ఎలా వేయాలన్నది. ముందుగా వర్క్ వేసేటప్పుడే మనం మాత్రం వాళ్ళకి చెప్పి డిజైన్ ఎవరి దగ్గర వేయించుకుంటున్నాం వాళ్ళకి కొలతల ప్రకారం వేయమని చెప్తే కనుక వాళ్ళు కరెక్ట్గా వేస్తే మనం కుట్టుకోవడం ఈజీగానే ఉంటుందండి. ముందు వేయడాన్ని బట్టి ఉంటుంది. నేను రెండో హ్యాండ్కి కూడా సేమ్ లైనింగ్ అనేది అటాచ్ చేస్తాను. ఇప్పుడు అటాచ్ చేసాక ఇంకో లేయర్ ఉన్నది కదా, ఈ లేయర్ కోసం ఇంకొండ అగరవత్తి పెట్టి కాల్చుతున్నాను. కరెంట్ అన్నది పోయింది, లేకపోతే నేను సోల్డరింగ్ మిషన్తో అయితే చేద్దామని అనుకున్నాను. కరెంట్ పవర్ అయితే లేదండి. పవర్ లేదని నేను అగరత్తి యూస్ చేసి ఈ విధంగా అన్నది మనం కాల్చుకోవాలి. కొంచెం నిదానంగా కంగారు అయితే ఏం పడకుండా అన్నది మనం ఇలా కాల్చుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంచేస్తే కనుక డిజైన్ అన్నది కట్ అవుద్ది, అంతవరకు రాదండి. మనం కొంచెం కేర్ఫుల్గా అయితే మాత్రం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా నల్లగా గట్రా అవుతే కనుక కొంచెం సిజర్ పెట్టి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందో, చాలా నీట్గా వస్తుంది. ఇదే కట్ వర్క్ అనేది మనం శారీకి కూడా వేసుకుంటే శారీ అయితే మాత్రం మంచి లుక్ వస్తుంది. ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ శారీలా ఉంటుందండి. శారీకి కనుక కట్ వర్క్ కనుక వేసుకుంటే హైలైట్ అవుతుందండి శారీ అంతా కూడా. మనకి శారీ ఎంత తక్కువ కాస్ట్ ఉన్నా సరే ఇలా అన్నది మనం మన క్రియేటివిటీని బట్టి మనం క్రియేటివిటీగా శారీకి చేస్తే కనుక మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఆ శారీ అన్నది ఒక two thousand three thousand sari అన్నట్టు ఉంటుంది. ఏదైనా మనం చేసుకోవడంలోనే ఉంటుందండి, కొంచెం ఓపిక ఉండాలి. ఈ విధంగా అన్నది కొంచెం కేర్ఫుల్గా అయితే మాత్రం కట్ చేసుకోవాలండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ వర్క్ వేద్దాము వేద్దాము అలాగని, ఇప్పటికైతే టైం వచ్చింది, అలా అయిపోతుంది. ఇప్పటికైతే ఎవ్వరు కూడా యూట్యూబ్లో ఈ వీడియో అయితే చాలామంది అడుగుతున్నారు, త్రీ లేయర్స్ హ్యాండ్స్ కావాలి కావాలి అలాగని. దానికోసమని నేను కొంచెం ఈ విధంగా ట్రై చేశానండి. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నేను ఆ చివరిని మాత్రం ఇదంతా కట్ వర్క్ చేశాను కదా, అక్కడ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. మనకి దారం పోగులు అవి రాకుండా నేను ఆ చివరిని అన్నది స్టిచ్ అన్నది వేసుకున్నాను. ఆ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి దారం పోగులు అన్నవి అస్సలు బయటకు రావు. ఇప్పుడు సోల్డరింగ్ మిషన్ పవర్ అన్నది వచ్చింది. నెక్స్ట్ నేను రెండవ దానికి ఈ విధంగా అన్నది సోల్డరింగ్ మిషన్తో చేస్తున్నానండి. చాలా బాగా వస్తుంది సోల్డరింగ్ మిషన్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. అగరత్తి అయితే కనుక మనకి అది పో పౌడర్లా వస్తుంది కదా, ఆ పౌడర్ అయితే ఎక్కడైనా కానీ పడితే కనుక అక్కడ మనకి హోల్ అన్నది పడిపోతుంది. ఇదైతే సోల్డరింగ్ మిషన్ అయితే మనకి ఆ గొడవ ఉండదు, ఎక్కడ పడద్ది అన్నది ఉండదు. అది పౌడర్ అన్నది పడి ఎక్కడైతే అక్కడ క్లాత్ మూలన కన్నం అన్నది పడిపోతుంది. అందుకోసం ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు యూజ్ చేయొచ్చు, ఇది అని ఏం లేదు, మనం కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నాకు సోల్డరింగ్ మిషన్తో కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి, మూడు లేయర్స్ నేను అటాచ్ చేసుకుంటాను చూడండి. ఇదే అసలు విషయం అండి. మనం లైనింగ్ పార్ట్ అన్నది అడిగిన పెట్టేసుకో లైనింగ్ అటాచ్ చేసుకున్నాం కదా, లైనింగ్ అటాచ్ చేసుకుని మూడు లేయర్స్ కదలకుండా మనం పిన్స్ అన్నవి పెట్టుకోవాలి. పిన్స్ అన్నవి పెట్టుకుని మన లైనింగ్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఆ లైనింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అన్నది మనం ఈ త్రీ లేయర్స్ అన్నది స్టిచ్ అన్నది వేసుకుంటే కనుక మనకి సరిపోతుంది. లో కటింగ్ చేయలేదు కదా అనొచ్చు, మనం కుట్టేటప్పుడు లో కటింగ్ తీసుకు కట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అన్నవి రెండు తయారయ్యాక లో కటింగ్ అన్నది కట్ చేసుకోవాలి. చూడండి, త్రీ లేయర్స్ మీద పడ్డదా లేదా స్టిచ్ అన్నది చూసాను నేను. చూస్తే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో లేయర్స్ అన్నది చాలా పర్ఫెక్ట్గా ఉన్నది. శారీకి అన్నది మంచి లుక్ వచ్చిందండి ఈ వర్క్ వల్ల. మనం సెంటర్ పాయింట్ దగ్గర చిన్న టక్ అన్నది ఇచ్చేసుకుంటే మనకి సెంటర్ ఎక్కడన్నది తెలుస్తుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అన్నది కర్వ్స్ ఏ విధంగా వేయాలన్నది చూపిస్తున్నాను. చూడండి, మనం సింపుల్గా బ్యాక్ పార్ట్ కర్వ్స్ ఆల్రెడీ హ్యాండ్కి చూపించాము, సేమ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం కర్వ్స్ అన్నది వేసుకోవాలి. ఈ విధంగా మనం కర్వ్స్ అన్నది ఎక్కడ మనం నిదానంగా సూది అన్నది కిందకి చింపి కర్వ్స్ అన్నది మనం అలా స్టిచ్ చేసుకుంటే, నాకు ఏదో ఇలా తిప్పుతుంటుంటే ఏదో ఆట ఆడినట్టు ఉన్నదండి నాకు అలా చూస్తుంటే. చూడడం చాలా ఈజీగా ఉంటుంది కానీ కుట్టేటప్పుడు అయితే కష్టమైతే చాలా ఎక్కువగానే ఉంటుంది. ఊరికనే వచ్చేస్తాయి కదా మనీ, ఏముంది బ్లౌజ్ ఇలా కుట్టేస్తే అమౌంట్ వచ్చేస్తుంది కదా అనుకుంటారు. ఆ పడిన కష్టం ఆ కస్టమర్ కస్టమర్ కన్నా కుట్టి వాళ్ళకే తెలుస్తుందండి. ఎక్కువ ఇప్పుడు అందరూ స్టిచ్చింగ్ అయితే ఎక్కువే చేస్తున్నారు.
అందువల్ల తెలుస్తుంది ఎంత కష్టం అన్నది. ఇలాంటి కట్ వర్క్స్ అయితే మాత్రం ఇంకా కష్టంగా ఉంటాయండి. టైం చాలా టైం టేకింగ్ అవుతుంది. ఏముంది కట్ వర్కే కదా, దానిపైన పైన కట్ చేసి కుట్టు వేసేస్తే సరిపోతుంది, హెమ్మింగ్ అవసరం లేదు కదా, దీనికి ఏమీ ఉండదు కదా అనుకుంటారు. కానీ ఇలాంటివి కొంచెం కష్టంగా ఉంటాయి. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని మనం కరువు అలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి ఇవన్నది తిరగడం అనేది చాలా బాగా తిరుగుతుంది. చూడండి ఎంత బాగా తిరుగుతుంది అన్నది. దానిపైన మనం ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి, కదలకుండా ఉంటుంది బ్యాక్ పార్ట్ అంతటికి. బ్యాక్ పార్ట్ అంతటికి అలా స్టిచ్ అన్నది వేసుకోవాలి. చూడండి ఏదో పాము అటు ఇటు అటు ఇటు అటు ఇటు కదిలినట్టు అనిపిస్తుంది నాకు చూస్తుంటే. లేదండి, చాలా చాలా బాగుంది వర్క్ అయితే. అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంది కాబట్టి అన్నిసార్లు చెప్తున్నాను. చూడండి మనకి బ్యాక్ పార్ట్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా నేను వర్క్ అనేది వీడియో చూపించలేదు. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం సెంటర్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకొని హ్యాండ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి పెట్టుకుని హ్యాండ్ అనేది నేను అటాచ్ చేసుకుంటున్నానండి. మధ్యలోంచి షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసుకుంటే కనుక మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. ఈ త్రీ లేయర్స్ హ్యాండ్ అని కూడా నేను లో కటింగ్ అన్నది తీసుకుని అటాచ్ చేసేస్తున్నానండి. ఎక్కడ సాగదీయకుండా అయితే మాత్రం స్టిచ్ అనేది వేసుకోవాలి. అంగోండి త్రీ లేయర్స్ అలా వచ్చింది కదా. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి చూసుకుని హ్యాండ్ అన్నది సేమ్ ఈక్వల్గా వచ్చేటట్టు అన్నది చూసుకుని హ్యాండ్ లూజ్ అన్నది మనం ఎంత అన్నది మనం మార్కింగ్ అన్నది వేసుకుని అది బ్లౌజ్ పెట్టి హ్యాండ్ లూజ్ ఎంత అన్నది చూసుకుని ఆర్మ్ లూజ్ కూడా ఎంత అన్నది చూసుకుని మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. మనకి స్ట్రైట్గా వస్తే ఫిట్టింగ్ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు సైడు స్టిచ్చెస్ మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా రావాలండి. స్ట్రైట్గా వస్తేనే మనకి స్టిచ్చెస్ అన్నది చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. కింద మనం చిన్న రఫ్ అన్నది లాక్కుంటే స్టిచ్ అన్నది ఊడిపోకుండా ఉంటుంది. నేను ఒక రెండు స్టిచ్చెస్ అన్నది వేసుకుంటాను, ఖర్చు అన్నది ఉండాలి కదా ఎక్స్ట్రా. ఇంకోండి మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు పిక్ కూడా యాడ్ చేస్తున్నాను మీకు సైడ్న చూడండి, వేసుకుంటే ఎంత బాగా వచ్చింది అన్నది. హ్యాండ్స్ కూడా విడిగా పిక్ అన్నది యాడ్ చేశాను చూడండి. లేయర్స్ వచ్చి నేను దాంట్లో బీడ్స్ కూడా వేసాను. Okay friends, thank you, bye.